హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు karachi halwa చేస్తున్నాను కార్న్ఫ్లోర్తో. మీరు కూడా చూడండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో 1 కప్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. తర్వాత 1 కప్ వాటర్ వేసుకొని ఉండలేకుండా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత 2 కప్ వాటర్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని 2 కప్పులు షుగర్ వేసుకోవాలి. ఆ తర్వాత 2 కప్పుల వాటర్ కూడా వేసుకోవాలి. ఇది ఏంటంటే బాగా మిక్స్ అయ్యే వరకు కలపాలి. పాకం ఏం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ షుగర్ మెల్ట్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత ముందుగా మనం కలిపి పక్కన పెట్టుకున్న కార్న్ఫ్లోర్ని తీసుకోవాలి. చూడండి, ఇక్కడ వాటర్ పైకి కొంచెం తేలింది కదా, ఇప్పుడు రెండు మిక్స్ చేసుకోవాలి, లేదంటే పిండి కింద ఉండిపోతుంది. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ముందుగా షుగర్ సిరప్ రెడీ చేసుకున్నాం కదా, అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారా, ఇలా వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకోవాలి, పెద్దది పెట్టుకోవద్దు. కలుపుతూ ఉండాలి. అలా కలుపుతున్న తర్వాత కొంచెం చిక్కబడుతుంది, చూడండి చూపిస్తాను. ఇదిగోండి, ఇలా వచ్చిన తర్వాత మనం కొంచెం కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడైతే నేను 2 స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. కంటిన్యూగా అలా కలుపుతూనే ఉండాలి, అసలు వదలొద్దు. అలా కలుపుతూ ఉంటూనే తర్వాత నెయ్యి వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్లు వేసుకుంటున్నాను. మళ్ళీ వేసుకొని అది కూడా బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుతూ ఉండాలి, కలుపుకుంటూనే ఉండాలి. ఇదేంటంటే మనం వేస్తాం కదా నెయ్యి, అదంతా బాగా పీల్చుకుంటుంది. పీల్చుకున్న తర్వాత లోపలికి పీల్చేసుకుంటుంది, బయటికి నెయ్యి కనిపించదు. ఆ తర్వాత మనం మళ్ళీ కూడా నెయ్యి వేసుకోవాలి ఒక 2 స్పూన్లు. అలా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి, ఎక్కడ వదలకుండా కలపాలి. ఇప్పుడు మళ్ళీ 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకుంటున్నాను. జాగ్రత్తగా కలపండి. అసలుకి లోతుగా ఉన్న కళాయి తీసుకోండి, కొంచెం పెద్దది తీసుకోండి, అడుగు మందంగా ఉన్నది తీసుకోండి, లేదంటే మాడిపోతుంది. నాకైతే నేను చిన్నగా తీసుకోవడం వల్ల సరిపోలేదు అసలు. మీరైతే కొంచెం పెద్దది తీసుకోండి. ఇలా దగ్గరికి అయిన తర్వాత మళ్ళీ నెయ్యి వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా మళ్ళీ దగ్గరికి అయిన తర్వాత మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. నాకైతే ఒక అరకప్పు నెయ్యి పట్టింది ఇదంతా మిక్స్ చేసేసరికి.
మీరు కూడా అరకప్పు వేసుకోవచ్చు, లేదంటే ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు, సరిపోతుంది. ఆ తర్వాత ఒక పావు టీ స్పూన్ food కలర్ వేసుకుంటున్నాను. food కలర్ ఆప్షనల్ అని అంటారు, కాకపోతే ఇప్పుడు మనకి కలర్ఫుల్గా కనిపించాలి కాబట్టి నేనైతే వేసుకుంటున్నాను. మీ ఇష్టం, ఏ కలర్ అయినా వేసుకోవచ్చు, రెడ్, ఆరెంజ్, ఎల్లో ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే రెడ్ కలర్ తీసుకొని వేసుకున్నాను. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా దగ్గరికి అయిన తర్వాత మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. బాదం, పిస్తా, కర్బూజా, కాజు ఏదైనా వేసుకోవచ్చు. నా దగ్గర పిస్తా లేదు కాబట్టి కర్బూజా ఇంకా బాదము, జీడిపప్పు ఈ మూడు వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను బాగా. ఇలా మనం ఈ జీడిపప్పులు ఇవన్నీ వేసుకున్న ఒక 10 మినిట్స్ అలా కలుపుతూనే ఉండాలి. ఆ తర్వాత రెడీ అయిపోద్ది. ఇప్పుడు రెడీ అయిపోయింది ఎలా తెలుస్తుందంటే మనకి ఇదంతా నెయ్యి మొత్తం సెపరేట్ అవుతుంది, ప్యాన్ మొత్తం అసలు అంటుకోదు, ప్యాన్కి సెపరేట్ అయిపోద్ది. ఇప్పుడు ఈ cornflour halwa అలాంటప్పుడు అంటుకోకుండా ఉంటే హల్వా రెడీ అయిపోయినట్టే. నేను వేరే గిన్నె తీసుకొని అందులో నెయ్యి వేసుకొని అప్లై చేసుకుంటున్నాను. చూసారా, రెడీ అయిపోయింది మన హల్వా. ఇంకా ఇప్పుడు మనం నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, ఆ బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవడమే. చూడండి, ఇలా అయితే రెడీ అయిపోయినట్టే మన హల్వా. వావ్, చాలా టెంప్టింగ్గా ఉంది కదా. నేనైతే చేస్తూనే తినేసాను కొంచెం కొంచెం, కాకపోతే మీకు చూపించడం అవ్వలేదు, అంతే అయిపోయింది. ఇప్పుడు మనం నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, అందులో షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం వేసుకున్నాక కొంచెం అలా పై పైన కొంచెం ట్యాప్ చేయండి, అలా కొంచెం గరిటతో నొక్కండి. ఆ తర్వాత మనం గార్నిష్ కోసం అవన్నీ డ్రై ఫ్రూట్స్ అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకొని ఒక 2 అవర్స్ పక్కన పెట్టేసుకోండి, అయిపోద్ది మన హల్వా అంతే. ఆ తర్వాత మనం చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని మనం బౌల్లోకి తీసుకున్న హల్వాని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఈవెన్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. హల్వా మాత్రం చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఇప్పుడు మా పాప నేను కట్ చేస్తాము. నేను ఒక పక్క కట్ చేస్తుంటే మా పాప హ్యాపీ బర్త్డే అనుకుని నా చేయి పట్టుకుని మరీ కట్ చేపిస్తుంది. కానీ చాలా బాగుంది హల్వా మాత్రం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. హల్వా మాత్రం చాలా బాగుంది, సూపర్గా ఉంది అసలు.
హల్వా మా అమ్మ బాగా చేసింది గైస్. మా మమ్మీ చాలా బాగా చేసింది గైస్. ఒకసారి మీరు తింటే, మీరు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.